హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మంచిర్యాలలో వచ్చేసి చేనేత వస్త్రాలయంలోకి మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. అక్కడ సిరామిక్తో చేసిన వస్తువులని చూడండి, చాలా వెరైటీస్ కప్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బౌల్స్ చూడండి, చాలా రకాలుగా ఉన్నాయి. Flower vases. Next వచ్చేసి బౌల్స్, ఫ్లవర్ వాజ్కి కప్స్ డిజైన్లో చూడండి, చాలా వెరైటీస్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి కూడా అలానే ఉన్నాయి, 350, 400 అలా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా వరకు మాత్రం చూస్తూనే ఉండండి. ఇక్కడ వచ్చేసి బర్డ్స్, యానిమల్స్, టాటాయిస్, కిడ్డీ బ్యాంక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎలిఫెంట్స్, టాటాయిస్ చూడండి, డక్స్ చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి షోకేజ్ పరంగా అయితే చాలా బాగుంటాయి. మేమైతే ఒక సెట్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి మన పికిల్స్ జాడి. ఇందులో కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు చాలా ఉన్నాయి. ఇవి కూడా 250, 300 అలా ఉన్నాయి వీటి కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన తులసమ్మ పాట్స్ కూడా ఉన్నాయి, అవి 1000 అలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి cotton dresses, rubber bands, hair bands. ఇందులో కూడా చిన్న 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 క్లిప్స్, బేబీ క్లిప్స్ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్లక్కర్స్ మాత్రం 30, 40, 50 అలా ఉన్నాయి కాస్ట్ వచ్చేసి. రబ్బర్ బ్యాండ్స్ మాత్రం నార్మల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. స్టోన్స్, క్లిప్స్, ప్లక్కర్స్ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఒక 1 అవర్ వరకు చూస్తూనే ఉన్నాం. ఇయర్ రింగ్స్ అయితే హెవీగా ఉన్నాయి స్టోన్స్తో. నెక్స్ట్ స్టోన్స్, బ్యాంగిల్స్ బాగున్నాయండి. 60, 100 వరకు ఉన్నాయి కాస్ట్ కూడా వచ్చేసి. స్టోన్స్లో ఉన్నాయి. మా పిల్లలైతే ఇయర్ రింగ్స్ ఏం తీసుకోలేదు కానీ బ్యాంగిల్స్ వాళ్ళకి నచ్చిన పెన్స్ అలా తీసుకున్నారు. చెప్పల్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. మోడల్స్, చెప్పుల మోడల్స్ బాగున్నాయి. నార్మల్గా 300 అలా ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా.
నెక్స్ట్ వచ్చేసి చెప్పుల్లో చాలా వెరైటీస్ చూడండి. బూందీ, స్వీట్స్, మిక్చర్, చెకోడి, చాకోస్ అలా చాలా చాలాగా పెట్టారు. చిన్న laddu, banana chips, all mixed boondi అలా ఉన్నాయి. నెక్స్ట్ బట్టల క్లిప్పులు కూడా ఉన్నాయండి వెరైటీస్. 30 రూపీస్ హాఫ్ డజన్ అన్నారు. సైలెంట్గా ఉన్నాము, చూసాము. చాక్స్, సీజర్స్ అలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సీజర్స్ కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ జాలి, చెత్త చాటలు కూడా 40, 50, 60, 70 అలా ఉన్నాయి. 40 ఎబోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ జాలీలు ఉన్నాయండి. ఒకటి తీసుకున్నాం జ్యూస్కి, 70 రూపీస్లో ఒకటి తీసేసుకున్నాము. కట్టర్స్, ప్లాస్టిక్ స్పూన్స్, ఇవి ఓన్లీ కలర్ కోటింగ్ అండి. స్పూన్స్, ట్రేస్ అలా ఇందులో కూడా ట్రేస్లో కూడా చాలా ప్లేట్స్, టిక్లీస్ ఇవన్నీ చాలా వెరైటీస్లో ఉన్నాయి. ప్లేట్స్లో కూడా నార్మల్గా ఏం లేవండి, బాగానే ఉన్నాయి కాస్ట్. ఇవి వచ్చేసి వాల్ స్టిక్కర్స్ అండి, మూన్ స్టార్స్ అలా వాల్కి స్టిక్ చేసుకోవడానికి ఉన్నాయి. ఇవన్నీ బటర్ఫ్లైస్ వాల్ స్టిక్కర్స్లో బాగున్నాయండి స్టిక్ చేయడానికి. ఇది వచ్చేసి రోలింగ్ కూడా ఉందండి. సెల్ఫ్లో మనం ఎట్లా పేస్ట్ చేస్తాం కదా వాల్ పేపర్స్, అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ పఫ్స్, టోటల్ ఇవన్నీ వాల్ పేపర్సే. చాలా డిజైన్స్ ఉన్నాయి వాల్ పేపర్స్లో కూడా. ఇవి వచ్చేసి అన్ని ప్లాస్టిక్లో మన testers, spoons, salt, puff, water pipe spray చేయడానికి, కార్ వాష్కి అలా చాలా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వాల్ హ్యాంగింగ్స్ ఉన్నాయండి. మిర్రర్స్ కూడా చాలా వెరైటీస్లో ఉన్నాయి.